బీజేపీ పార్టీ ఎంపీ అభ్యర్థి గోమాస శ్రీనివాస్ గెలుపు కోసం ఆదివారం బీజేపీ రామగుండం నియోజకవర్గం ఇన్ఛార్జి కందుల సంధ్యారాణి గోదావరిఖని పీజీ కాలేజ్ గ్రౌండ్ వాకర్స్ ని కలుస్తూ ప్రచారం చేపట్టారు. పార్లమెంట్ ఎన్నికల ప్రచారంలో భాగంగా సంధ్యారాణి పీజీ కాలేజ్ గ్రౌండ్ లో వాకర్స్ ని కలిసి ఎంపీ గోమాసను గెలిపించాలని కోరారు. ఈ సందర్భంగా సంధ్యారాణి మాట్లాడుతూ దేశంలో నరేంద్ర మోడీ ప్రభుత్వాన్ని మూడోసారి ఆశీర్వదించి అవకాశం కల్పించాలని అన్నారు. గతంలో పరిపాలించిన ప్రభుత్వాల కంటే నరేంద్ర మోడీ పదేళ్ల పరిపాలనలో జరిగిన అభివృద్ధిని దృష్టిలో పెట్టుకుని కేంద్రంలో బీజేపీ ప్రభుత్వానికి మరో అవకాశం కల్పించడానికి ప్రజలంతా సిద్ధంగా ఉన్నారని అన్నారు. అరవై ఏళ్లలో జరగని అభివృద్ధిని నరేంద్ర మోడీ పదేళ్లలో చేసి చూపించారని అన్నారు. ఏ ప్రభుత్వాలు చేయలేని ఎన్నో సంస్కరణలని, నూతన అధ్యయనాలను భారతీయ జనతా పార్టీ చేసి చూపెట్టడం జరిగిందన్నారు. ఆర్టికల్ త్రీ సెవెంటీ, రామమందిర నిర్మాణం, మహిళలకి ముప్పై మూడు శాతం రిజర్వేషన్ కల్పించడం లాంటి అనేక సంస్కరణలని చేపట్టిందన్నారు.
పార్లమెంట్ ఎన్నికల ప్రచార కార్యక్రమంలో భాగంగా పీజీ కాలేజ్ గ్రౌండ్లో వాకర్స్ అందరినీ కూడా కలుస్తూ పార్లమెంట్ అభ్యర్థి బీజేపీ పార్టీ గోమాస శ్రీనివాస్ గారికి ఓటు వేసి గెలిపించాలని, భారీ మెజార్టీతో దేశంలో నరేంద్ర మోడీ గారి ప్రభుత్వాన్ని మూడవసారి ఆశీర్వదించి ముందుకు నడిపించాలని వాకర్స్ అందరినీ కూడా ఈరోజు కోరడం జరుగుతూ ఉన్నది. ఎక్కడికి పోయినా ఒకటే నినాదం ప్రజలందరిది. ముఖ్యంగా గతంలో పదేళ్ళు పరిపాలించినటువంటి నరేంద్ర మోడీ గారి ప్రభుత్వం చేసినటువంటి అభివృద్ధికి మూడవసారి గుర్తింపుగా వారికి మూడవసారి అధికారం అందించాలని ప్రజలంతా కూడా ఒకటే నినదిస్తూ ఉన్నారు. ఎక్కడ చూసినా, ఎక్కడ మాట్లాడినా, ఎవరిని పలకరించినా, ఏ ప్రతిప ప్రతిపక్ష పార్టీ నాయకులైనా కార్యకర్తలైనా ఇవాళ దేశంలో మోడీ గారి ప్రభుత్వం ఉండాలని ఆలోచనతోటి ప్రజలంతా ఉండడం నిజంగా కూడా చాలా గర్వించదగినటువంటి విషయంగా మేము భావిస్తూ ఉన్నాము. ఎందుకంటే గత అరవై ఏళ్లలో చేయలేనటువంటి అభివృద్ధి అనేక రాజకీయ పార్టీలు వాళ్ళ అధికారంలో ఉన్న చేయలేనటువంటి అనేక మార్పులని ఈ పదేళ్లలో మోడీ గారి ప్రభుత్వం చేసిందని చెప్పి వాళ్ళ ప్రజలు చర్చించడం నిజంగా కూడా చాలా గొప్ప విషయంగా మేము భావిస్తూ ఉన్నాము. కాబట్టే ఇవాళ ప్రజలందరినీ ఒకటే అడుగుతూ ఉన్నాం మేము, పదేళ్ల పాలనకి గుర్తింపుగా మరొకసారి మోడీ గారి ప్రభుత్వానికి అవకాశం ఇవ్వాలని చెప్పి భారీ మెజార్టీతో గెలిపించాలని కోరుతా ఉన్నాం. ఇవాళ నిజంగానే చూసుకున్నట్టయిందంటే ఇవాళ భారత ప్రభుత్వం, బీజేపీ పార్టీ ప్రభుత్వం ఇవాళ ఎన్నడూ చేయనటువంటి సంస్కరణల్ని, నూతన అధ్యాయాల్ని ఇవాళ చేయడం జరిగింది. ఆర్టికల్ త్రీ సెవెంటీ కావచ్చు, ఇవాళ రామ మందిర నిర్మాణం కావచ్చు, మహిళలకి ముప్పై మూడు శాతం రిజర్వేషన్ కావచ్చు, ఇట్లా చెప్పుకుంటూ పోతే అనేకమైనటువంటి నూతన సంస్కరణలకి శ్రీకారం చుట్టినటువంటి పార్టీ భారతీయ జనతా పార్టీ. ఇవాళ ఈ ప్రాంతంలో గోమాస శ్రీనివాస్ గారికి పెద్దపల్లి నుండి నేత కాని వర్గానికి ఇవాళ అవకాశం కల్పించింది భారతీయ జనతా పార్టీ. కాబట్టి ఇవాళ దళిత పక్షపాతిగా, ఇవాళ రైతుల పక్షపాతిగా, కార్మికుల యొక్క పక్షపాతిగా ఇవాళ భారత భారతీయ జనతా పార్టీ ప్రభుత్వం గతంలో పనిచేసింది. కాబట్టి మీరంతా కూడా మళ్ళొకసారి ఆశీర్వదించి నరేంద్ర మోడీ గారికి అవకాశం ఇవ్వాలని పెద్దపల్లి పార్లమెంట్లోనే రామగుండం నియోజకవర్గంలో అత్యధికంగా మేధావి వర్గం, యువకులు, ప్రజలు, రైతులు, కార్మికులంతా కూడా ఏకమై భారీ మెజార్టీని రామగుండం నియోజకవర్గం నుండి అందించాలని చెప్పి ప్రజలందరినీ కూడా విజ్ఞప్తి చేస్తాం.
ఈ కార్యక్రమంలో బీజేపీ నాయకులు తోట కుమారస్వామి, మహావాది రామన్న, పైతరి రాజు, కొండపర్తి సంజీవ్, శ్యామ్ పటేల్, నరసింహారెడ్డి, కోమల మహేష్, బూడిద హర్ష, అర్కుటి తిరుపతి, పులి కుమార్, సంతోష్ తదితరులు పాల్గొన్నారు. బులెటిన్లో షార్ట్ బ్రేక్ తీసుకున్నాం.
పెద్దపల్లి జిల్లా గోదావరిఖని పారిశ్రామిక ప్రాంతంలో మొట్టమొదటిసారిగా అధునాతన టెక్నాలజీతో ఎంఆర్ఐ స్కాన్ సేవలు అందుబాటులో. First M R I in coalbelt area, Krishna M R I scan centre. ఇరవై నాలుగు గంటలు emergency service. Krishna M R I scan centre, Lakshminagar, Godavarikhani. మా వద్ద M R I brain, whole spine, whole abdomen, M R C P, urogram, renal angiogram ఇవే కాకుండా బాడీకి సంబంధించిన అన్ని రకాల ఎంఆర్ఐ స్కాన్స్ మా వద్ద చేయబడును. Krishna M R I scan centre, Lakshminagar, Godavarikhani. Contact triple eight six two four six triple seven, double nine zero eight double five two nine two eight. Krishna neuro super speciality hospital, Lakshminagar, Godavarikhani. మొట్టమొదటిసారి న్యూరో ఫిజిషియన్ వైద్య సేవలు ఇప్పుడు మన గోదావరిఖనిలోని doctor Subhash Boin, M D D M, neuro physician, gold medalist, మెదడు, వెన్నుముక మరియు నరాల వ్యాధుల ప్రత్యేక వైద్య నిపుణులు. Krishna neuro super speciality hospital, Lakshminagar, Godavarikhani. Cell number eight four triple nine triple three zero three, double nine eight nine four nine seven eight nine eight.